మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా మందికి దీర్ఘకాలిక సమస్యలు, అసలు ఈ జబ్బు వస్తే తగ్గదు, కొన్ని చెప్పాలంటే క్యాన్సర్ ఇలాంటివి ఉంటాయి మ్యామ్. సో చాలామంది అంటారు కదా, మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అని అంటూ ఉంటారు, నిజమేనంటారా?
శ్రీ గురుభ్యో నమః. మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటే రాలుతాయి. అంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో మెడికల్ ఆస్ట్రాలజీ అని ఉంటుంది. అయితే మంత్రాలు కూడా, మంత్ర సాధన కూడా రెగ్యులర్గా చేస్తే కనుక ఎటువంటి రోగమైనా తగ్గించుకోవచ్చు అని చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం.
ఓకే ఓకే
ఎందుకంటే మంత్రం అంటేనే మననం మాయితే మంత్రహ, అంటే ఒకటే మంత్రాన్ని అదే రిపీటెడ్గా జపం చేస్తూ ఉండటం వలన ఒక ఫార్ములా. మంత్రం అనేది ఏంటంటే ఒక బీజాక్షరాలతో కానీ ఏదైనా సరే ఒక ఒక ఫార్ములా, మన సైంటిఫిక్ ఫార్ములా లాంటిదే ఫార్ములా ఆ రోజుల్లో. అది రోజు చేస్తుండడం వలన మనకేంటంటే దానిలో మన బాడీలో ఏ రోగానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంబంధించిన మంత్రాలు ఉంటాయి. మనకు తెలుసు, ఏదో చిన్నప్పుడు తినేవాళ్ళం తేలు మంత్రాలు, పాము మంత్రాలు వేసి మనుషుల్ని బతికించేవారు. నాకు తెలుసు నా చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు ఒక చోట ఉండేటప్పుడు ఆ ఊరంతా చింతలపూడి ఒక ఊరు అడవి ప్రాంతంలో ఎక్కువ పాములు తిరుగుతూ ఉండేవన్నమాట.
ఓకే.
పాములు నరసయ్య అని ఒక ఆయన ఉండేవాడు. అప్పుడు ఎవరైనా పాము కరవంగానే ఆయన ఇంకా అప్పుడు ఫోన్ ఇంత టెక్నాలజీ చాలా చిన్న వయసు, నేను ఆల్మోస్ట్ నాకు గుర్తున్నాయి జస్ట్ ఐదు ఆరేళ్ళు ఉంటాయి అంత కూడా ఉంటుంది. అప్పుడు వింటూ ఉండేదాన్ని చూస్తూ. ఏమైందంటే పాములు నరసయ్య మంత్రం చెప్తే ఫోన్లో ఫోన్లోనే ఇంత ఈయనకి ఏ త్రాచుపాము గరిచింది, జనాలు ఇంక పో ఎంబడే గబగబా పొలాపని పట్టుకొచ్చి తీసుకొచ్చేవారు.
ఓహో, ఫోన్లోనే. ఓకే.
పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకొస్తే అక్కడ ఫోన్లో చెప్పించేవాడు. ఫోన్ చేసి ఆయన ఎప్పుడు అందుబాటులో ఉండేవాడు అందరికీ దేశం అంతా. ఆ పాములు నరసయ్య పాము చెప్పంగానే ఇమీడియట్గా లేచి తగ్గిపోయేది ఆయనకి, ఆ పాము విరుగుడు బయటకు వచ్చేసేది.
ఫోన్లోనే. ఓకే.
అంటే ఆ రోజులో ఇళ్ళల్లో కూడా చాలామంది చేస్తుండేవారు పాము మంత్రాలు, తేలు కుట్టినా పాము, ఎంత వైద్యం లేదు కదా అప్పుడంతా, కరెంట్ లేని రోజుల్లో.
అవునవును, టెక్నాలజీ అవును లేదు.
అలాంటి ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే ఇలా మంత్రాలతో కురుస్తూ అంటే చేసి తగ్గించేవాళ్ళు అనమాట. అప్పుడే నాకు చాలా ఆశ్చర్యం నిజంగా. తర్వాత నేను దాని మీద రీసెర్చ్ చేశాను. తర్వాత అసలు నిజంగా ఆ చిన్నప్పటిది విషయం విని ఇంత అద్భుతంగా మంత్రాలు పనిచేస్తాయా అని.
ఓ, ఉందా లేదా?
అంటే దాన్ని బట్టి మనకి మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అని నమ్మాలి, నిజం.
అది రాలితే అన్నది నిజమే పదం, ఊరికే రాలేదు.
కానీ అది ఎలా చేయాలన్నది దాని ప్రకారం దానికి ఒక పద్ధతి నియమం ఉంటే దాని ప్రకారం చేస్తే డెఫినెట్గా నమ్మకంతో చేస్తే ఆ మంత్రం చక్కగా ఫలిస్తుందంటే సందేహం లేదు. ఇప్పుడు ఇందాక మీరు దీర్ఘకాలిక వ్యాధులు అన్నారు, క్యాన్సర్ కానీ దీర్ఘకాలిక వ్యాధులతో తగ్గవు, డాక్టర్లు కూడా ఉపశమనం తప్ప ఇవి తగ్గవండి అనే ఉన్నదానికి ఒక అద్భుతమైన చేసి చూపించాడు గురువాయూర్ మీద ఆయన నారాయణ భట్ అనే ఒక ఆయన వెయ్యి శ్లోకాలు కృష్ణుడి మీద రాశాడు.
అవునమ్మా, తగ్గింది. ఓ
మంత్రం, ప్రతి శ్లోకం మంత్రమే అది మన గురువాయూర్లో గురువాయూరప్ప మీద ఆ వెయ్యి శ్లోకాలు రాసాడు.
ఓకే.
ఆయన దీర్ఘకాలిక వ్యాధితో బాధపడేవాడు. అది దానికి ఇంకా తగ్గటం లేదంటే ఇంకా దాన్ని ఇంకా ఆయన ఇంక ఆయనే శరణాగతి కృష్ణుడిని ఇంకా చేసి రోజుకు ఒక శ్లోకంతో ఆయన రోజు మంత్రమే అలా చేయడం ఆయన పూర్తిగా స్వస్థత చెంది మళ్ళీ ఎన్ని రోజులు బతికాడు, తగ్గిపోయి.
ఓ
ఇప్పటికి కూడా పారాయణ గురువాయూర్లు ఇప్పటికి కూడా ఆ మంత్రం చేస్తూనే ఉంటారు మనం వెళ్ళి చూస్తే కనుక.
ఓకే.
కాబట్టి ఎటువంటి దీర్ఘ వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా అప్పటి నుంచి వాళ్ళు చెప్తారు మన చాలామంది అందరూ కూడా, ఈ క్యాన్సర్ లాంటి కానీ ఎనీ దీర్ఘ జబ్బులు కానీ ఇంకా తగ్గవు అనుకున్న వాళ్ళు, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఈ సమస్య దొరకట్లేదు, ఏ మందులకి పని చేయట్లేదు అని అనుకున్న వాళ్ళు కూడా అసలు ఏ రోగమైనా తగ్గుతుంది. ఇంత ఎంత ఎంత క్లిష్ట సమస్య రోగం బాధపడే వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా నారాయణీయం చదవాలి. వాళ్ళు చదవలేని స్టేజ్లో ఉంటే వారి పేరు మీద కూర్చొని సంకల్పం చెప్పి ఎవరైనా చదవటం, వినిపించాలి ఆ నారాయణీయం వెయ్యి శ్లోకాలు. రెగ్యులర్గా అలా చేస్తూ ఉంటే కనుక డెఫినెట్గా ఎటువంటి మొండి వ్యాధులైనా తగ్గిపోతాయని చెప్పి ఎన్నో కేసులు ప్రూవ్ అయిన ఉన్నాయి. కానీ అద్భుతంగా పనిచేస్తుంది నారాయణీయం పుస్తకం వైద్య జ్యోతిష్యంలో. కాబట్టి నారాయణీయం పుస్తకం చక్కగా తెప్పించుకొని చక్కగా చదువుకోవచ్చు. ఇవి చాలా రికార్డు ఉన్నాయి.
ఓకే
రోజు పారాయణ చేస్తూ ఉంటారు. మనం విష్ణు సహస్రనామం ఎలా పారాయణ చేస్తాం అలా పారాయణ చేస్తారు.
ఓకే ఓకే
చేయడం అది విడిగా కూడా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చేయడం వల్ల రోగాలే రావు. ఇప్పుడు రోగం వచ్చాక చేయటం కాదు, మనం అందరం కూడా ఆ నారాయణీయం ప్రతిరోజు చదువుకోవడం వలన చాలా చక్కగా ఎటువంటి రోగాలు రాకుండా చక్కగా దీర్ఘకాలం ఆయుష్తో ఉంటారు.
రోగాలు లేని వాళ్ళు కూడా చేయొచ్చు.
అంత అద్భుతమైన ఉంటాయి.
ఓకే
ఇలాగే రకాల రకాల మంత్రాలు రకరకాలు ఉన్నాయి మనకి. మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం కూడా మంత్రాలతో కానీ, మంత్రం అన్నది కూడా జపం ద్వారా కూడా రోగాలు తగ్గించుకోవచ్చు. ఎటువంటి సమస్యలు, రోగాలనే కాదు, ఎటువంటి సమస్యలైనా తగ్గించుకోవచ్చు మనం.
తగ్గించుకోవచ్చు. ఎటువంటి
కానీ నమ్మి ఆ పద్ధతి ప్రకారం తీసుకొని చేయాలి, అప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఓకే ఓకే.
అలాగే ఇలా దీర్ఘవ్యాధులే కాకుండా చాలామంది ఊబకాయంతో బాధపడుతుంటారు.
అమ్మో, అది చాలా ఉంది ఒబిసిటీ నిజంగానే.
ఒబిసిటీ, ఇవాళ రేపు ఎంత ఒబిసిటీ సమస్య, దానివల్ల కీళ్ళ నొప్పులు రావటం, ఆయాసం, తరచూ ఏమైనా ఇబ్బంది పడటం, అంటే డైజెస్ట్ సిస్టమ్ కానీ అలాగే జ్వరాలు రావటం కానీ, ఇమ్యూనేషన్ తగ్గడం కానీ, ఇట్లా మనం చూస్తూ ఉంటాం.
అవును. డైజెస్ట్ సిస్టమ్. అవును
చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఈ సమస్య మనకి చాలా కనిపిస్తుంది ఇవాళ రేపు.
అవునమ్మా.
ఈ ఒబిసిటీ అన్నది, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ విపరీతంగా కనిపిస్తున్నాయి అన్నమాట.
అవును.
అవునా కదా? ఇట్లాంటి ఎట్లాంటి సమస్యలైనా అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనకి చిన్నప్పుడు చెప్తూ ఉండేవారు మన చిన్న మన అమ్మమ్మలు కానీ తాతలు కానీ, ప్రతి ఇంట్లో కూడా ఒకప్పుడు హనుమాన్ చాలీసా రోజు వినపడుతూ ఉండేది.
అవును,
లేకపోతే ఆంజనేయ స్వామి మంత్రం ఏదో ఒకటి చదువుతుండేవారు.
చదువుతుండేవారు. అవును,
పిల్లలకి చెప్పారు, నీకేం భయం లేదు, ఏమంత్రం వస్తే ఆంజనేయ స్వామి మంత్రం తలుచుకో అన్న, అంటే భయం పోతుంది, రోగాలు పోతుంది, ఏం లేదు నీకేమైనా ఆయన ఉంటాడు అండ అన్న టైప్లో సింపుల్గా చెప్పేసేవారు కదా.
తలుచుకో, భయం పోతుంది అను. అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు మర్చిపోయాం కానీ చాలామంది చిన్నప్పుడు పిల్లలు ఇంట్లో చాలా క్యాజువల్గా ప్రతివాడు ఏం రాగానే జై శ్రీరామ్ ఆంజనేయ స్వామి అంటూ ఉండేవాళ్ళు.
ఇంట్లో చేశారు. అవునవును.
ఇట్లాంటి సమస్యలు ఎవరన్నా ఉంటే కనుక ప్రతిరోజు ఎవరికైనా ఊబకాయం వచ్చినా, లేదా కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నా, తిన్నది అరక్క ఒక డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తున్నా, లేకపోతే ఒకవేళ తరచూ జ్వరం ఉత్తినే ఎక్కడ కొంచెం అలాగ ఎక్కడ మబ్బు రాగానే ఇక్కడ జ్వరం వస్తుంది, జలుబు దగ్గు, అని ఇమ్యూనిటీ ఉండదు తొందరగా, చాలా తొందరగా పిల్లలు అసలు వీక్ అయిపోతుంటారు, తినరు, అరక, ఇలా ఏదైనా సమస్య అంటే ఏ పాటి చిన్న అనారోగ్యం ఇలాంటి సమస్యలు రెగ్యులర్గా ఇంట్లో వస్తూ ఉన్నాయనుకోండి, వాళ్ళు కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం స్నానం చేసి హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి.
ఓకే. వచ్చిన అవును. ఓకే.
చక్కగా ప్రతిరోజు సమస్య తీవ్రతను బట్టి, అది మీరు ఏడాది పాటు చేస్తారా, ఆరు నెలలు చేస్తారా, నలభై రోజులు చేస్తారా, ఒక సంకల్పం చెప్పుకొని ఎవరికైతే ఇలా వస్తుందో వాళ్ళ పేరు చెప్పి చక్కగా ఆ ఆంజనేయ స్వామి వారికి ఒక కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ మొదలుపెట్టి ఒక మంగళవారం నాడు ఏదో ఒక రోజు మంచి రోజు మీ క్షేమతార తారాబలం ప్రకారం మీ నక్షత్రం ఎవరి పేరుతో చేయాలో వాళ్ళకి క్షేమతార ఉన్న రోజు తారాబలం చూసుకుని ఆ రోజు మొదలెడితే కనుక ప్రతిరోజు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదవటం వలన ఎటువంటి రోగాలు ఉన్నా కూడా పోతాయి, తగ్గుతాయి.
ఓకే,
అయితే దీర్ఘకాలం ప్రతిరోజు చేయాలి. చేసి చక్కగా మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆయన సింధూరాన్ని, పాదాల మీద ఉన్న సింధూరాన్ని తీసి పెట్టుకోవటం వలన అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది.
ఓకే
చాలా మందికి ఇది చక్కగా ఫలించింది కూడా, ప్రాక్టికల్గా కూడా.
ఫలించింది ప్రాక్టికల్గా కూడా.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది హనుమాన్ ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, హనుమాన్ చాలీసా పారాయణ. ఎందుకంటే హనుమాన్ చాలీసా మంత్రం తులసీదాసు ఎంత భక్తుడంటే అసలు నిజంగా ఆయన మనసావాచ ఆయన ఆయన జాతే రాయించాడు అన్న టైప్లో అనమాట హనుమంతుడిది.
ముఖ్యంగా.
అందుకని హనుమాన్ చాలీసాకి అంత ఇది కారణం జన్ముడు కాబట్టి అది చేయటంలో ప్రతి మంత్రంతో చాలా అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి, దాంట్లో సందేహం లేదు.
ఉంది.
కాబట్టి ఇలా పాటించి చూడండి, మీ జీవితంలో చక్కగా ఉత్తమమైన ఫలితాలు డెఫినెట్గా పొందుతారు.
ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా పోతాయి.
చాలా సమస్యలు తగ్గుతాయి మనకి. దీనికి ఏం మనం ఖర్చు పెట్టక్కర్లేదు కదా, హ్యాపీగా చక్కగా అటు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవేవో సైడ్ ఎఫెక్ట్లు వచ్చాయని ఇవి తినా అవి అవి తినా ఏమీ లేదు వీటికి.
అవునవును, ఏం లేదు.
ప్రశాంతంగా ఉండడం వల్ల బుద్ధి వికసిస్తుంది ఆటోమేటిక్గా. మనలో ఉన్న మననం మంత్రం వల్ల ఏంటంటే లోపల ఉన్న నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి సంబంధించినవి.
ఓకే ఓకే.
ఈ రోగాలకు సంబంధించి ఇవి చదవటం వలన చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అంటే మీరు ఇందాక అన్నట్టు అది ఊరికే కాదు, మా మంత్రాలకి చింతకాయలు రాలుతాయని ఊరికే అనలేదు,
అలాగా ప్రతి మూల్యం లేదు, ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే నమ్మి చేయాలి, శ్రద్ధాభక్తి అవసరం.
నమ్మి చేయాలి అంతే అవసరం. ఓకే అమ్మా, నిజంగా చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు అమ్మా.
నమస్కారం.